శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరు రారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరు రారండి. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతి గులాబీ చేమంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతి గులాబీ చేమంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు తీయగ తాంబూలాక్షతలు నీరాజన పుష్పాంజలులుంచి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు తీయగ తాంబూలాక్షతలు నీరాజన పుష్పాంజలులుంచి శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని కొలిచే భక్తితోడను భద్రుడు కొలిచిన లక్ష్మీ తులసిని పూజించెదము. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని కొలిచే భక్తితోడను భద్రుడు కొలిచిన లక్ష్మీ తులసిని పూజించెదము. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతి గులాబీ చేమంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి.